అశ్వాపురంలో నమూనా ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు మరియు రైతు వేదికలో తొంభై ఏడు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణ పత్రాల్ని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కూలీలకు పనిముట్లు వంద రోజులు పని పూర్తి చేసిన కూలీలకు అందించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Manidhar, M P D O Rajendra Prasad, M P E O Mutyalarao, A P O Sitaramayya, M E O Veeraswamy, Nellipaka society అధ్యక్షులు తుకాని మధుసూదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఓరుగంటి భిక్షమయ్య, సీనియర్ నాయకులు గాది కేశవరెడ్డి, ఓరుగంటి రమేష్, మాజీ ఎంపీపీ ఉషా అనిల్, మాజీ సర్పంచ్ బట్టా సత్యనారాయణ, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉపాధి హామీ కూలీలు, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు పాల్గొన్నారు.
కలవత్ భద్రమ్మ, సుక్కా నాగమణి, సొక్కా నాగమణి, ఎన్నికల విజయ.
గతంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఇన్ని ఇల్లు ఇన్ని కోట్ల రూపాయలు ఒకేసారి ఇచ్చినటువంటి ప్రభుత్వం గతంలో ఏదీ లేదు. అది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల నాలుగులో ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది రెండు వేల నాలుగులో. అప్పుడు నేను బూర్గంపాడు ఎమ్మెల్యేగా ఉన్నాను. బూర్గంపాడు నియోజకవర్గ వ్యాప్తంగా పేదవాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించాను ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో. మళ్ళీ ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చింది. ఇవాళ మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఆనాడు ఎంత ఉండే ఇందిరమ్మ ఇంటి స్కీము ముప్పై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఒక ఇల్లు కట్టుకోవాలంటే రెండు వేల నాలుగులో ఇందిరమ్మ ఇల్లు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మాది ట్రైబల్ ఏరియా ఏజెన్సీ ప్రాంతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లానికి ప్రత్యేక పర్మిషన్ తీసుకొచ్చేవారు. మీలాంటి వాళ్లకు గడ్డపారలు, పారలు, తట్టలు ఇవాళ పంపిణీ చేస్తా ఉన్నాం. అన్ని మండలాలు పంపిణీ చేసుకుంటూ వస్తా ఉన్నాం. మీ పనిచేసే దగ్గర మీకు టెంట్ వేస్తా ఉన్నారు, మంచినీళ్ళు పెడతా ఉన్నారు, మీకు ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగిలితే ఫస్ట్ ఎయిడ్ చేయడానికి, ప్రథమ శిక్ష చేయడానికి కూడా అక్కడ మరి ఒక బాక్స్ పెడతా ఉన్నారు.
దానితో పాటు ఇవాళ గడ్డపారలు, పారలు, తట్టలు ఇచ్చి కూడా మీరు పనులు శరవేగంగా స్పీడ్గా చేసుకోవడానికి ఇవాళ మీరు ఆర్థిక భారం మీ మీద పడకుండా గవర్నమెంట్ సమకూర్చి మీరు చేసే పనికి మరింత మెరుగైనటువంటి పని చేసి గరిష్టంగా వచ్చే మూడు వందల ఏడు రూపాయలు పొందాలని మన ప్రభుత్వం ఉపాధి కూలీలకు ఇవాళ ఈ పనిముట్లు పంపిణీ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు బాగా మంచిగా సద్వినియోగం చేసుకొని బాగా ఉపయోగించుకొని వందల రూపాయల్లో మీరు అటెండెన్స్ పడి మంచిగా పనిచేసి మీరు ఆ లక్ష్యాలు ఏవైతున్నాయో అవన్నీ అందుకొని మీరు ఆర్థికంగా సమస్యల నుంచి బయటపడాలని ఆర్థిక ఇవే కాకుండా ఇంకా ఇంకా అనేక పథకాలు చాలా ఉన్నాయి. అవన్నీ రైతాంగానికి సంబంధించి కానీ, అదేవిధంగా అరవై వేల ఉద్యోగాలు నిరుద్యోగ యువతకి ఇచ్చిన దాంట్లో కానీ మహిళలకి ఇవాళ కోటేశ్వర్లు చేయాలని పావలా వడ్డీకి రుణాలు ఇస్తా ఉంది మన గవర్నమెంట్. ఇవాళ డ్వాక్రా సంఘాలు, మండల మహిళా సమాఖ్యలు ఉన్నాయి, గ్రామ సమాఖ్యలు ఉన్నాయి, స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. స్వయం సహాయక సంఘాల్లో గ్రామ శాఖలు కూర్చొని తీర్మానం చేసుకుంటారు. ఎవరికి ఏది అవసరమో, కిరాణా కొట్టు కావాలా, ఫ్యాన్సీ షాప్ కావాలా.